ఈ కథ పేరు సంధ్యా సమస్యలు. Second cup coffee shop. నలుచదరంగా ఉన్న ఆ కాఫీ బార్లో నాలుగు గోడలకి సగానికి పైగా ట్రాన్స్పరెంట్ అద్దం ఉండటంతో బయట ట్రాఫిక్, లేక్, కిచెన్, దూరంగా స్కై స్క్రేపర్స్ కనపడుతున్నాయి. కుడివైపు టేబుల్ ముందు కూర్చున్న దియా మరోసారి అసహనంగా ఫోన్ వైపు చూసింది. షాన్ నుంచి మెసేజెస్ ఏం లేవు. అతని ప్రొఫైల్ పిక్చర్లో అతని ఫోటో కాక మువ్వలు వేలాడుతున్న అందమైన మురళి ఉంది. శ్యామ్ సుందర్ అనే పేరుని షాన్గా మార్చుకున్న కృష్ణుడి పిల్లన గ్రోవిని మాత్రం ప్రొఫైల్గా పెట్టుకున్నాడు. అతని దృష్టి దాని మీద పడింది. దరిద్రుడికి టేస్ట్ బానే ఉంది, కానీ ఆడపిల్లని అర్థం చేసుకునే మనసు లేదు, తిట్టుకుంది. Where are you darling? అరడజను ముద్దులతో మెసేజ్ పంపింది. సమాధానం లేదు. వెధవ చూసుకోడు, ఎప్పుడు ఏదో లోకంలో ఉన్నట్లు ఉంటాడు. తన మీద అసలు అంత కోపం వస్తుందని అనుకోలేదు. అప్పటికే ఇంటికి వెళ్ళినప్పుడల్లా అమ్మ హెచ్చరిస్తూనే ఉంది, నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నావు, కంట్రోల్లో ఉండాలి, మేమంతా అనలేక కాదు, తర్వాత పరిణామాలు ఊహించి మౌనంగా ఉంటాం, నువ్వేదో గొప్పదానివైనట్లు ఏది మనసులో దాచుకోను అంటావు, అది గొప్ప కాదు, ఇప్పుడనే మాట ఆరు నెలల తర్వాత అనాలే అని పెద్దవాళ్ళు చెప్తారు. సోది చెప్పవాకు అని ఒక మాటతో అమ్మ నోరు మూయించింది. మరి వీడి నోరు తెరిపించేదెలా? విసుగ్గా వెళ్ళి ఇంకో కాఫీ తెచ్చుకుంది. అయినా తనేమంది, చాలా చిన్న మాట, మీ నాన్న ఫుల్ యాక్టివ్గా ఉంటారు, మీ ఇంటికొస్తే సరదాగా మాట్లాడతారు, నువ్వేమో మీ అమ్మలాగా ఎప్పుడు మూతి ముడుచుకొని కూర్చుంటావు, అసలు నువ్వు మీ నాన్నకే పుట్టావా అన్నది. ఆ చిన్న మాటకి చివాలం లేచిపోయాడు. అప్పటి నుంచి ఫోన్ లేదు, మెసేజ్ లేదు. డొక్కు మొహంగాడు, వీడేం అందగాడన్నా వీడి వెంట పడేది, వీడి బాబుకున్న ప్రాపర్టీ చూసి. బాయ్ ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి? ఓ సరదా లేదు, పాడు లేదు. లివింగ్ టుగెదర్ ఉందామంటే పక్కలో పామున్నట్లుగా ఉలిక్కి పడతాడు. ఇలాంటి వాళ్ళని లెఫ్ట్ లెగ్తో తన్ని వదిలేయాలి. కానీ వాడి వెనకున్న కోట్లు కాళ్ళు కట్టేస్తున్నాయి. దియా నిట్టూర్చి చుట్టూ చూసింది. దాదాపు నలభై సీట్లున్నా ఇరవై మంది దాకానే ఉన్నారు. చాలామంది ఎవరితోనో వచ్చారు, ఒంటరిగా వచ్చిన వాళ్ళు తక్కువ. ఆమె దృష్టి మూడు టేబుల్స్ అవతల కూర్చున్న ఆకుపచ్చ చీరలోని అమ్మాయి మీద పడింది. ఎంత బాగుందో, మరువంలో కట్టిన మల్లెపూదండలా ఉంది అనుకుంది. ఆమెకి నవ్వొచ్చింది. ఈ షాన్గాడి భావుకత్వం తనకి అంటుకుంది. ఎప్పుడొచ్చిందో చూడలేదు. తన గోలలో తనుంది. ఆ అమ్మాయి నెమ్మదిగా కాఫీ తాగుతూ ఏదో ఇంగ్లీష్ పుస్తకం చదువుకుంటోంది. ఆమె టేబుల్ శుభ్రంగా ఖాళీగా ఉంది. దియా తన టేబుల్ వైపు చూసింది. అరడజను కాఫీ మగ్స్ చారలు పడి, కాఫీ చుక్కలు పడి, తిన్న పేస్ట్రీల తునకలు పడి నానా కంగాళీగా ఉంది.
ఆ అమ్మాయి ఫస్ట్ కాఫీ తాగుతుందేమో అనుకుంది. కానీ ఆ అమ్మాయి తన కప్పు ఖాళీ అవగానే వెయిటర్ వంక చూసి సైగ చేసింది. అతను ఖాళీ కప్పుని తీసుకెళ్లి రెండు నిమిషాల్లో నిండు కప్పుతో వచ్చాడు. అలా వెంట వెంటనే టేబుల్ క్లీన్ చేస్తే లెక్క తెలియదని దియా వాటిని అలాగే ఉంచేస్తుంది. ఐదు కప్పులు తాగితే వాడు ఆరని చెప్పి డబ్బు దొబ్బేస్తాడు అంటుంది షాన్తో. ఆ చీరమ్మాయికి కష్టాలు తెలియనట్లుగా ప్రశాంతంగా ఉంది. తనకంటే నాలుగైదేళ్లు పెద్దవచ్చు, కానీ తన స్కిన్ కంటే అమ్మాయి చర్మం ఎంత బాగుందో అనుకుంది. చీర కూడా అలాంటిది ఎక్కడమ్ముతారో, తను వెళ్లే షాపుల్లో కనిపించవు. లక్కీ ఫెలో ఈర్ష్యగా అనుకుంది. షాన్గాడు ఈమెను చూస్తే కుక్కపిల్లలాగా వెంట తిరుగుతాడు. ఆ ఊహ రాగానే ఆమె మీద అకారణ ద్వేషం కలిగి ముఖం తిప్పుకుని బయటికి చూడసాగింది. తలుపుకి దూరంగా కూర్చున్న చిత్రాంగద ఆకుపచ్చ చీర కొంగు నేల మీద జీరాడుతుంటే పొందికగా కూర్చుంది. కళ్ళు చేతిలోని షూడాగ్ పుస్తకాన్ని చదువుతున్నా ఒక్క ముక్క మనసుకు ఎక్కటం లేదు. ఎందుకిలా అనే ప్రశ్న ఆమెని వెంటాడుతోంది. ఆమెకి సిగ్గుగా అవమానంగా ఉంది. అతనెందుకు అలా అనేశాడు అప్రయత్నంగా అనుకుంది. ఈ కాలం పిల్లల్లో తెలుగు పుస్తకాలు చదవటం అనే అరుదైన లక్షణం గల చిత్ర ఇండియాకి టికెట్ కొనుక్కోగానే ఈసారి ఎలాగైనా తక్షశిలని కలవాలి అనుకుంది. అతను రచయిత. అతను రాసే కథలు, ఓ దినపత్రిక సండే సప్లిమెంట్ సంపాదకుడిగా రాసే కాలమ్స్ వల్ల చిత్ర అతనికి అభిమాని అయింది. ఎంత బాగా రాస్తాడు, ఎంత సున్నితత్వం ఉంటుంది అతని భావాల్లో, భాషలో అనుకుంటుంది. ఇండియా రాగానే తండ్రికి చెప్పింది, నాన్న తక్షశిల గారి నంబర్ కావాలి, కనుక్కుంటావా? తక్షశిల, నలంద ఏమిటమ్మా ఈ ఈ పేర్లు, నిజం పేర్లేనా? ఆయన నవ్వి అడిగాడు. పెన్నేమనుకుంటా నాన్న, చిత్రాంగద కూడా నవ్వి చెప్పింది. ఆయన ఆ పత్రికాఫీసులో పనిచేసే మిత్రుడి ద్వారా తక్షశిల పర్సనల్ నంబర్ను సంపాదించి అతనికి ఫోన్ చేసి పరిచయం చేసుకుని చెప్పాడు. మా అమ్మాయి అమెరికా నుంచి వచ్చింది, ఇరవయో తారీఖు వెనక్కి వెళ్ళిపోతుంది. మీకు టైం ఉంటే కలవాలనుకుంటోంది. మీ రచనలన్నీ చదువుతుంది, మీ అభిమాని. ఆయన తన కూతురు నంబర్ ఇచ్చాడు. తక్షశిల పావుగంట తర్వాత ఫోన్ చేసి గురువారం సాయంత్రం సెకండ్ కప్పులో కలవమనండి అని చెప్పాడు. అరుదుగా హైదరాబాద్ వచ్చే చిత్రాంగదకి అది ఎక్కడుందో తెలీదు. అడ్రస్ తెలుసుకుని వెళ్ళి ఆ సాయంత్రం తక్షశిల కోసం ఎదురుచూసింది. అరగంట వేచి చూశాక అతను తలుపు తీసుకుని లోపలికి అడుగుపెట్టాడు. చాలాసార్లు అతని ఫోటో చూడటంతో ఆమె వెంటనే గుర్తుపట్టింది. అతను తనని గుర్తుపట్టడానికి వీలుగా ఫోన్ చేసింది. అతను చుట్టూ చూస్తే చిరునవ్వు నవ్వి కాల్ కట్ చేసింది. తక్షశిల వచ్చి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. నమస్తే, నేను చిత్రాంగద చెప్పింది. అతను ఆమె వంక నిశితంగా చూసి చెప్పాడు, మీ నాన్న మా అమ్మాయి అమెరికా నుంచి వచ్చింది, మీ ఫ్యాన్ అంటే స్టూడెంట్ ఏమో అనుకున్నా. ఆ మాటలు చిత్రాంగదకి అర్థం కాలేదు. స్టూడెంట్ అనుకుని వచ్చాడా? తన వయసు తెలిస్తే వచ్చేవాడు కాదా అనిపించింది. స్టూడెంట్స్ తెలుగు న్యూస్ పేపర్లు చదవరేమోనండి, నేను రెగ్యులర్గా చదువుతాను కాబట్టి మీ గురించి తెలుసు మెత్తగా చెప్పింది. తక్షశిల భుజాలు ఎగరేసి చుట్టూ చూసి అడిగాడు, మీ నాన్నొచ్చారా?
రాలేదు. ఆయన పనులు ఆయనకుంటాయి. నేను చిన్నపిల్లని కాదుగా ఒంటరిగా రావటానికి భయపడటానికి చెప్పింది. చిన్నపిల్ల కాదు కాబట్టే నవ్వాడు. నాకు అర్థం కాలేదు. అంటే? నెవర్ మైండ్, వదిలేయండి. మీ వారేం చేస్తారు? సాఫ్ట్వేరా? అవును. గూగులా మైక్రోసాఫ్టా? కాదు, మాకు ఓన్ కంపెనీ ఉంది చెప్పింది. ఓ, మీరు హౌస్ వైఫా? అంతేలేండి, లేకపోతే కథలు కాకరకాయలు చదివే టైం ఎక్కడుంటుంది? భుజాలు ఎగరేసి నవ్వాడు. మాకు కంపెనీ ఉందన్నాగా, మేమిద్దరం కలిసే పెట్టాం. నేను అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాను చురుగ్గా చెప్పింది. ఓ, అయితే సౌండ్ పార్టీనే నవ్వాడు. చిత్రకి ఆ సంభాషణ రుచించటం లేదు. అతనితో ఎన్నో మాట్లాడాలనుకుంది. అతని శైలి, శిల్పం, కథావస్తువు ఎంపిక, పాత్రల ఔచిత్యం, ఇంకా ఎన్నో. కానీ అతను సాహిత్యం తప్ప అన్నిటి గురించి మాట్లాడుతున్నాడు. అతని మేనరిజం ఏమో కానీ మాటి మాటికి భుజాలెగరేస్తుంటే చూడటానికి ఇబ్బందిగా ఉంది. మీరు రాసిన వెన్నెల వేడెక్కింది కథ నాకు చాలా ఇష్టమండి, చాలా సహజంగా రాశారు చెప్పింది. తక్షశిల పెద్దగా నవ్వాడు. నేను హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో ఓ రూంలో అద్దెకుండేవాణ్ణి. మా ఓనర్ పెళ్ళాం ఆకలి చూపులు చూస్తుండేది. మొగుడు సంపాదన రంధిలో పడితే పెళ్ళాం కోరికలతో వేడెక్కకుండా ఎలా ఉంటుంది చెప్పండి? ముందుకు వంగి చెప్పాడు. ఆ భాష ఆమెకి కర్ణ కఠోరంగా అనిపించింది. చక్కటి పదాలతో రాసే ఇతను వాడే ఈ మాటలేంటి? మొగుడు పెళ్ళాం ఇలాంటి కటువైన మాటలు విని చాలా కాలమైంది. ఆకలి చూపులు అంటాడేంటి? ఆవిడ పాపం మామూలుగానే చూసేదేమో, దానికి కథ అల్లాడు అనిపించింది. ఇండియా వెళ్ళినప్పుడు తక్షశిలను కలుస్తాను అనగానే విక్కీ అన్న మాటలు గుర్తొచ్చాయి. అతనికి లేడీస్ మీద సదభిప్రాయం లేదనుకుంటా చిత్ర. తనను తిరస్కరించిన ఆడవాళ్ల గురించి ఇలా రాస్తున్నాడేమో అనిపిస్తుంది. నీ ఇష్టం. తను విక్కీలా ఆలోచించలేదు అనుకుంది. ఆమెకి చటుక్కున మరో సంఘటన గుర్తొచ్చింది. ఓ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు డెబ్భై దాటని ఒక ఆవిడ చెప్పింది, నాకు లవ్ స్టోరీస్ అంటే ఇష్టం. టీవీలో ఆ సిరీసే చూస్తాను. కొరియన్ లవ్ స్టోరీస్ బాగుంటాయి, పర్షియన్వి కూడా. అవి చూస్తుంటే యాభై ఏళ్ళు వెనక్కి వెళ్తాను. ఇంటికి వచ్చాక ఆ విషయం విక్కీకి చెప్తే చెప్పాడు. అందులో అంత ఆశ్చర్యపడాల్సిందేముంది? ఆవిడకి ప్రేమ కథలు ఇష్టం. మా అమ్మ క్రైమ్ సినిమాలు తప్ప మరోటి చూడదు. మినిమం రెండు హత్యలైనా ఉండాలి అంటుంది. మీ అమ్మకి హారర్, దయ్యాలు, భూతాలు, హాంటెడ్ హౌసెస్ ఇష్టం. వాటి గురించి నువ్వెప్పుడూ ఆశ్చర్యపడలేదే. ఇది అలాంటి ఒక ఇష్టమే. పెద్దవాళ్ళు ప్రేమను అసహించుకోవాలి అంటావా? విక్కీకున్న మంచితనం ఇతనిలో లేదు అనుకుంది. తక్షశిల కాఫీ మోమోస్కి ఆర్డర్ చేశాడు. అమెరికా నుంచి నాకేం తెచ్చారు? అడిగాడు. ఆ లేఖితనానికి చిత్రాంగద నిర్ఘాంతపోయింది. పర్సులోంచి మాంట్ బ్లాంక్ పెన్ తీసిచ్చి చెప్పింది, మీరింకా ఎన్నో మంచి కథలు, కాలమ్స్ రాయాలని. తక్షశిల తక్షణం దానికి ఉన్న రేపర్ను చింపి టేబుల్ కింద పడేసి పెన్నును చూసి నిరాశగా చెప్పాడు, ఈ రోజుల్లో రాసేదేం లేదు, అంతా యూనికోడ్లో టైప్ కొట్టడమే. ఆమె మరోసారి నిర్ఘాంతపోయింది.
తక్షశిల స్నాక్స్ తింటూ కాఫీ తాగుతూ తన ఆఫీస్ గురించి, మిత్రుల గురించి, తన వెంటబడే అమ్మాయిల గురించి అనర్గళంగా చెప్తూనే ఉన్నాడు. ఆ మాటల్లో బూతులు యథేచ్ఛగా దొర్లుతున్నాయి. చిత్రాంగద సిగ్గుపడిపోయింది. అంతలో వాచ్మెన్ అతన్ని వెతుక్కుంటూ వచ్చి చెప్పాడు, మీ మోటార్ బైక్ని ఓ కారుకి అడ్డంగా పెట్టారు సార్. వాళ్ళు కారు బయటికి తీయటానికి లేదు. ఓసారి వచ్చి బైక్ పక్కన పెడతారా, లేదా కీసిస్తే నేనే పెడతాను. ఏమనుకుంటున్నావురా, ప్రెస్ ఇక్కడ, తక్షశిల గర్జించాడు. వాచ్మ్యాన్ భయపడిపోయాడు. పబ్లిక్లో అంత పెద్దగా అరుస్తున్న అతన్ని చూసిన చిత్రాంగదకి ఏవగింపు కలిగింది. వెళ్ళి పక్కన పెట్టి రావచ్చుగా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మెల్లిగా చెప్పింది. అతన్ని చిరాగ్గా చూసి వాచ్ చూసుకుని లేస్తూ చెప్పాడు, సరే చిత్ర, వెళ్ళొస్తా, నాకు ఇంకో అపాయింట్మెంట్ ఉంది. కవర్ పేజ్ ఆర్టికల్కి ఇంటర్వ్యూ ఉంది. నీ నంబర్ ఉందిగా, మళ్ళీ మెసేజ్ చేస్తాలే. హడావిడిగా వెళ్ళిపోయాడు. చిత్రాంగద నివ్వెరపోయింది. తనని ఏకవచనంలో సంబోధించాడు. ఏమనుకుంటున్నాడు తనని? మళ్ళీ ఏమని మెసేజ్ చేస్తాడు? ఇలాంటి ధూర్తుడిని కలవటం తను చేసిన పెద్ద తప్పు అనుకుంది. వికీ జడ్జిమెంట్ ఎప్పుడూ కరెక్టే. నిజానికి తనకి ఆడవాళ్ల మీద గౌరవం లేదు. వాళ్లతో మాట్లాడేప్పుడు బూతులు మాట్లాడకూడదని తెలీదు. ప్రెస్ని అడ్డం పెట్టుకుని తన కళ్ల ముందే దబాయించాడు. అంటే తప్పులు చేసినా ఒప్పుకోని మనస్తత్వం. ఆమె స్తబ్దుగా కూర్చుండిపోయింది. వెంటనే ఇంటికి వెళ్లాలనిపించలేదు. వెళ్ళగానే అమ్మ అడుగుతుంది, ఏం మాట్లాడావు అని. ఏం మాట్లాడింది తను? కింద పడ్డ గిఫ్ట్ ర్యాపర్ని తీసి డస్ట్బిన్లో పడేసి చేతులు కడుక్కుని వచ్చి కూర్చుంది. టేబుల్ క్లీన్ చేయమని చెప్పి మరో కాఫీకి ఆర్డర్ చేసి పర్సులోంచి ఫిల్ నైట్ రాసిన షూడాగ్ పుస్తకం తీసి చదవసాగింది. ఆమెకి ఎడమ పక్క వరుసలో కూర్చున్న సుమంత్ తన చేతిలోని మోకా కాఫీ కప్పు వంక చూశాడు. అతనికి దిగులుగా ఉంది. అసహాయత బలహీనుణ్ణి చేస్తోంది. భయంగా ఉంది. రెండు రోజుల క్రితం దాకా అతని జీవితం నిర్విచారంగా సాగింది. తనేంటో తన పనేంటో తప్ప అతను బయట ప్రపంచంతో ఎక్కువ సంబంధాలు పెట్టుకోలేదు. ఈ ప్రపంచంలో అతనికి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది, ముఖ్యమైనది కుటుంబమే. దానికి దూరం అవడం అనే ఆలోచన అతనికి వణుకు పుట్టిస్తోంది. రెండు రోజుల క్రితం అతను కళ్ళు తిరిగి కింద పడ్డాడు. అరగంట దాకా ఒంటి మీద స్పృహ లేదు. కాకపోతే ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేరు, పెళ్లికి వెళ్లారు. లేస్తూనే కళ్ళు తిరిగాయి. టైం చూసుకుని అరగంట పైనే స్పృహలో లేడని అర్థమవగానే భయపడిపోయాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే అనేక టెస్టులు చెప్పాడు. చాలా అనుమానాలున్నాయి, అన్నిటికీ ప్రిపేర్ అయి ఉండండి. రిజల్ట్ ఎల్లుండి సాయంత్రానికి వస్తుంది. అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి. డ్రైవ్ చేయొద్దు, సెలవు పెట్టి ఇంట్లో ఉండండి. ఆ మాటలు వినగానే సుమంత్కి మెదిలిన ఆలోచన క్యాన్సర్. మళ్లీ స్పృహ తప్పినంత పనైంది. రెండు రోజులు భయంగానే గడిపాడు. ఈరోజు ఇంట్లో ఉండాలనిపించక ఊబర్లో కాఫీ షాప్కి వచ్చి కూర్చున్నాడు. రెండు కాఫీలు తాగాక మరోసారి ఫోన్ చూసుకున్నాడు. ల్యాబ్ రిపోర్ట్స్ ఇంకా రాలేదు. తలుపు దగ్గరగా కూర్చున్న యువకుణ్ణి చూశాడు. పదేళ్ల క్రితం తనున్నట్లుగా ఉన్నాడు అనుకున్నాడు. సుమంత్ మనసులో బాధ సుళ్ళు తిరిగింది. పదేళ్ల తర్వాత తను ఉంటాడో ఉండడో.
తలుపు దగ్గర కూర్చున్న గౌతమ్ చప్పుడైనప్పుడల్లా ఆశగా అటువైపు చూడసాగాడు. ఎవరెవరో వస్తున్నారు కానీ అతను ఎదురు చూస్తున్న వ్యక్తి మాత్రం రావడం లేదు. గౌతమ్ చేతులు ఒళ్ళో ఉన్న బ్యాక్ ప్యాక్ని ఆప్యాయంగా భద్రంగా తడుముతున్నాయి. అందులో ఐదు లక్షల రూపాయలున్నాయి మరి. చాలామంది మధ్యతరగతి కుర్రాళ్లలా గౌతమ్ది కూడా నిరుద్యోగ సమస్య. సెకండ్ క్లాస్లో బీటెక్ పాస్ అయిన గౌతమ్ పదిహేను వేల జీతానికైనా సిద్ధమైన ఆపాటి ఉద్యోగం కూడా దొరకలేదు. చివరికి ఓ స్నేహితుడు ముత్యంరాజు గురించి చెప్పాడు. ముత్యంరాజు గారు ముత్యం లాంటి మనిషి. ఆయన ఎంతమందికో ఉద్యోగాలు ఇప్పించారు. నువ్వు మీ నాన్నతో వెళ్ళి కలు, కనీసం నెలకు పాతిక వేలు వచ్చే జాబ్ ఇప్పిస్తారు. గౌతమ్ తండ్రితో కలిసి ముత్యంరాజును చూడటానికి వెళ్ళాడు. ఆయన సూటిగా చెప్పాడు, ఫ్రీగా ఉద్యోగం ఇప్పించటానికి నువ్వేం నా మేనత్త కొడుకువో మేనమామ కొడుకువో కాదు కదా. ఎయిర్పోర్ట్లో వేకెన్సీలున్నాయి, నెలకు ముప్పై వేల దాకా ఇస్తారు. మీరు నాకు ఐదు లక్షలు ఇస్తే మీకు ఆ ఉద్యోగం వచ్చేలా చేయగలను. ఆయన బేరాలకు లొంగక ఐదు లక్షల దగ్గర స్థిరంగా ఉండిపోయాడు. చేసేది లేక గౌతమ్ తండ్రి ఊళ్ళో ఉన్న పాత ఇల్లు అమ్మి ఐదు లక్షలు తెచ్చి ఆయనకి ఫోన్ చేశాడు. మా ఇంటికి రావద్దు, వాడిని డబ్బు పట్టుకుని వాళ్ళ సాయంత్రం ఐదింటికి సెకండ్ కప్ కాఫీ షాప్కి రమ్మని చెప్పండి, మీరొద్దు ముత్యంరాజు చెప్పాడు. ఆ ప్రకారం గౌతమ్ నాలుగున్నర నుంచే అక్కడ ఆయన కోసం ఎదురు చూస్తున్నాడు. ఆరున్నరైనా ఆయన అంతులేడు. ఆకలిగా అనిపించి మెనూ కార్డు చూశాడు. ఆ రేట్లు చూస్తే భయం వేసి మళ్ళీ దాన్ని యథాస్థానంలో పెట్టాడు. ఆయన వచ్చి కాఫీ తాగుతానంటే అందుకు సరిపడా డబ్బు తన దగ్గర ఉందా అని అతనికి అనుమానం వచ్చింది. ఏంట్రా గౌతమ్ ఇక్కడున్నావు? పలకరింపు విని చూశాడు. తన క్లాస్మేట్ కామేష్ కాఫీ షాప్ యూనిఫామ్లో ఉన్నాడు. అతని చేతిలో కాఫీ కప్పులున్న ట్రే ఉంది. అరే కామేష్, నువ్విక్కడ పనిచేస్తున్నావా? జీతం ఎంతరా? ఉత్సాహంగా పలకరించాడు. కామేష్ వంగి గుసగుసగా చెప్పాడు. పదిహేను వేలు ఇస్తారు, టిప్స్ కూడా వస్తాయి. అప్పుడప్పుడు మంచి జాబ్స్ కోసం ట్రై చేస్తూనే ఉన్నారా? లక్కీ ఫెలోవిరా, గౌతమ్ అభినందనగా చెప్పాడు. దియా టైం చూసుకుంది. ఏడవుతోంది. ఏమయ్యాడు ఈ షాన్ గాడు? Waiting for you baby message చేసింది. సమాధానం లేదు. అప్రయత్నంగా డిస్ప్లే పిక్చర్ వంక చూసింది. మురళి లేదు, బ్లాంక్గా ఉంది. అనుమానం వచ్చి మెసేజ్ చూసింది. సింగిల్ టిక్ ఉంది. బ్లాక్ చేశాడు అప్రయత్నంగా అనుకుంది. ఆమె కళ్ల ముందు కట్టాల్సిన ఫ్లాట్ అద్దె, చెల్లించాల్సిన క్రెడిట్ కార్డు బిల్స్ గిర్రం తిరిగాయి. మనసు విరిగిపోతే ఇక ఆ మనిషి మొహం చూడను. షాన్ ఏదో సందర్భంలో చెప్పింది గుర్తొచ్చింది. లేచి బిల్లింగ్ కౌంటర్ వైపు వెళ్తూ ఆకుపచ్చ చీరలోని అందగత్తెని అసూయగా చూసింది. చిత్రాంగద పుస్తకం మూసి పర్సులో పెట్టింది. నైకీ షూ ఇంత ప్రఖ్యాతిగాంచటానికి వెనక ఉన్న ఎత్తుపల్లాల గురించి చదవటానికి ఇది సరైన ప్రదేశం కాదు అనుకుంది. పెద్ద పెద్ద సీఈఓలు, వ్యవస్థాపకులు తమ రంగాల్లో ఎంత కృషి చేస్తే, వ్యక్తిగత సమయాన్ని ఎంత కేటాయిస్తే ఈ స్థితికి రాగలిగారు? తను తన మూడు గంటల విలువైన సమయాన్ని అర్హత లేని వాడి కోసం ఖర్చు చేయటం ఎంత తప్పు? ప్రొడక్టివ్గా కాకపోయినా కనీసం అమ్మ అమ్మమ్మల దగ్గర గడిపినా బాగుండేది.
చీరను సర్దుకుని పర్సును చేత్తో పట్టుకుని చుట్టూ చూసింది. తన వైపే చూస్తున్న కామేష్ కనిపించాడు. అతన్ని పిలిచి ఐదు ఐదు వందల రూపాయల నోట్లిచ్చి చెప్పింది. బిల్ సరిపోతే ఓకే, తగ్గితే నాకు చెప్పు, మిగిలితే నువ్వు తీసుకో. ఓ పది క్షణాలు వేచి చూసింది. బిల్లింగ్ కౌంటర్ దగ్గరున్న కామేష్ సరిపోయిందన్నట్లుగా తలూపాడు. కారుని షాప్ ముందుకు తీసుకురమ్మని డ్రైవర్కి ఫోన్ చేసి చెప్పి బయటికి నడిచింది. వెళ్తున్న ఆమె వైపు సుమంత్ దిగులుగా చూశాడు. తన భార్య కూడా అలానే ఉంటుంది. ఆమె జీవన విధానం కూడా ఇలాంటిదే. తనకేదైనా మందులేని రోగం వస్తే ఆమె పరిస్థితి ఏమిటి? ఫోన్ మోగింది డాక్టర్ నుంచి. వణికే చేతులతో ఆన్ చేశాడు. సుమంతు, ఎప్పుడూ పనేనా? నీ గురించి పట్టించుకోవా? నీ బ్లడ్లో అసలు బీ ట్వెల్వ్ లేదు, అందుకే నీరసం, నిస్త్రాణ. మందుల పేర్లు వాట్సాప్ చేస్తా, కొని వాడుకో ఆయన చెప్పాడు. స్కాన్ రిజల్ట్స్ సుమంత్ భయంగా అడిగాడు. అన్నీ బానే ఉన్నాయి, ఒంట్లో విటమిన్సే తక్కువగా ఉన్నాయి. ఆయన ఫోన్ పెట్టేశాడు. సుమంత్కి సినిమాల్లో లాగా లేచి డ్యాన్స్ చేయాలనిపించింది. అతని మొహంలో సంతోషం చిందులు వేస్తోంది. ఊబర్ క్యాబ్ బుక్ చేసుకుని బిల్ చెల్లించి బయటికి నడిచాడు. ఏడు దాటినా ముత్యం రాజు రాకపోవడంతో గౌతమ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎయిర్పోర్ట్లో జాబ్ అని ఎన్ని కలలు కన్నాడు. ఆయన మర్చిపోయాడా? నాన్న పొద్దున ఫోన్ చేస్తే ఆయనేగా ఇక్కడికి రమ్మని చెప్పింది. కడుపు మండిన నిరుద్యోగి ఫిర్యాదుతో ముత్యం రాజుని టీవీలో న్యూస్ రీడర్ చెప్పేది వినపడి టీవీ వంక చూశాడు. ముత్యం రాజుని పోలీసులు అరెస్టు చేసిన విజువల్స్ చూపిస్తున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగం ఇప్పిస్తానని ఆశపెట్టి వారి నుంచి డబ్బులు కాజేసిన నేరానికి ముత్యం రాజుని అరెస్టు చేశారు. గౌతమ్ దిగ్భ్రాంతి చెందాడు. ఏం చేయాలో తోచలేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఆయన్నివాళ కాక రేపు అరెస్టు చేస్తే ఉన్న ఒక్క ఆస్తి పోగొట్టుకుని ఉద్యోగం లేక తామేమయ్యేవారు? అతనికి ఒళ్ళు జలధరించింది. బ్యాక్ ప్యాక్ను జాగ్రత్తగా తగిలించుకుని లేచి కామేష్ దగ్గరికి వెళ్ళాడు. నాకు కూడా ఏదైనా పని ఇప్పించరా? ప్రాధేయపూర్వకంగా అడిగాడు. మాకు చాలా బ్రాంచులున్నాయిరా, ఏదో ఓ దాంట్లో ఇరికిస్తాలే. ఇది ప్రైమ్ టైం కదా, బాస్ బిజీగా ఉంటారు. రేపు పదకొండుకి వస్తావా? పరిచయం చేస్తా. మరి బీటెక్ చదివి సర్వర్ ఉద్యోగం అనుకోవుగా? లేదు లేదు అనుకోను కామేష్ చెప్పాడు. అయితే రేపు వచ్చేయ్ కామేష్ హామీ ఇచ్చాడు. గౌతమ్ ఆనందంగా బయటికి నడిచాడు. సెకండ్ కప్ కాఫీ షాపు కస్టమర్స్తో కళకళ్లాడుతోంది.